ఏపీలోని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల్లోనూ వైసీపీ జెండా దించేయడానికి అధికార కూటమి ప్లాన్ చేస్తోంది. సభ్యుల విశ్వాసంతో అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతోంది. ఎన్ని మున్సిపాలిటీలు కూటమి వశం కాబోతున్నాయి? కూటమి స్పీడ్కు అడ్డుకట్ట వేయడం వైసీపీకి సాధ్యమేనా?
ఏపీలో మున్సిపల్ గేమ్కు రంగం సిద్ధమైంది. రాష్ట్రంలోని 11 మున్సిపల్ కార్పొరేషన్లు, 69 మున్సిపాలిటీల్లో త్వరలో రాజకీయం వేడెక్కబోతోంది. అవిశ్వాసాస్త్రాన్ని సంధించి వీలైనన్ని ఎక్కువ నగరపాలక సంస్థల్ని ఖాతాలో వేసుకునేందుకు పావుల్ని కదుపుతోంది అధికార టీడీపీ. ప్రస్తుత మున్సిపల్ చట్టం ప్రకారం 4 ఏళ్లు పూర్తయిన తర్వాతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. ఈ నెల 18న రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు 4 ఏళ్ల పాలన పూర్తి చేసుకుంటాయి. దీంతో పొలిటికల్ గేమ్కు సిద్ధమయ్యారు కూటమి నేతలు. రాష్ట్రంలో రెండో అతిపెద్ద కార్పొరేషన్ అయిన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటికే వైసీపీ కార్పొరేటర్లు అధికార కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. వీలైనన్ని ఎక్కువ కార్పొరేషన్లను కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. విశాఖ మాత్రమే కాదు, అన్ని చోట్ల ఇదే వ్యూహాన్ని రచిస్తోంది ఎన్డీఏ కూటమి. అధికార పార్టీ వ్యూహాలతో అప్రమత్తమైన వైసీపీ తన సభ్యుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. తమ కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో సమావేశాలు పెట్టుకుంటోంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఎన్ని మున్సిపాలిటీల్ని వైసీపీ నిలబెట్టుకుంటుంది, కూటమి ఖాతాలోకి ఎన్ని వెళ్లబోతున్నాయనేది ఆసక్తిగా మారింది.